Hi friends, welcome to village facts. మనలో చాలామంది వెంట్రుకలు ఊడిపోతున్నాయని, ఊడిపోయిన చోట వెంట్రుకలు రావడం లేదని, పెళ్ళి కూడా కాకముందే Battatala వచ్చేస్తుందని, బట్టతలపై వెంట్రుకలు వచ్చే ఔషధం చెప్పమని చాలామంది అడుగుతూ ఉన్నారు. అసలు ఈ Battatala రావడానికి గల కారణం ఏమిటి? ఈ Battatala రావడానికి ముఖ్య కారణం జన్యు పదార్థం లోపమని చెప్పవచ్చు. మరొకటి వంశపారంపర్యం. చాలామందిలో వంశపారంపర్య లోపం వల్ల కూడా Battatala వస్తూ ఉంటుంది. ఉదాహరణకి తాతకో లేదా తండ్రికో Battatala ఉన్నట్లయితే కొడుకుకి కూడా Battatala వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మరియు శరీరంలో అధికంగా వేడి చేరుకుపోతే కూడా ఈ వెంట్రుకలు ఊడిపోతూ ఉంటాయి. వెంట్రుకలు ఊడిపోవడానికి మరొక కారణం చుండ్రు కూడా. చుండ్రుని తరచూ నెగ్లెక్ట్ చేస్తున్నట్లయితే కొద్ది రోజుల్లోనే చుండ్రు విపరీతంగా పేరుకుపోయి వెంట్రుకలు రాలిపోయేలా చేస్తుంది. Battatala రావడానికి మరొక కారణం సోరియాసిస్. ఈ సోరియాసిస్ తలలో చేరుకున్నట్లయితే చిన్న చిన్న పుండ్లులాగా మారి విపరీతమైన దురదకి గురయ్యేలా చేసి వెంట్రుకలు రాలిపోయేలా చేస్తాయి. మరి ఏ విధంగానైనా Battatala వచ్చినప్పటికీ బట్టతలపై వెంట్రుకలు వచ్చేలా ఈ లేపనం పనిచేస్తుంది. ఈ లేపనం ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఒకసారి చూద్దాం. దీనికి ముఖ్యంగా కావాల్సింది ఉల్లిపాయలు. ఈ ఉల్లిగడ్డ వల్ల బట్టతలపై కూడా వెంట్రుకలను మొలిపించవచ్చు. ఒక పెద్ద సైజులో ఉన్న ఉల్లిగడ్డని తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా తరిగి దాన్ని బాగా దంచి ఒక సన్నని గుజ్జులాగా చేసుకోవాలి. ఇప్పుడు ఆ గుజ్జుని ఒక వస్త్రములో వేసి గట్టిగా పిండితే రసం బయటకు వస్తుంది. ఆ రసాన్ని తీసుకుని ఆ రసానికి సమానంగా స్వచ్ఛమైన పుట్టతేనెను కలిపి బాగా మిక్స్ చేయాలి. అలా మిక్స్ చేసిన దాన్ని పక్కన పెట్టుకుని ఒక స్వచ్ఛమైన కాటన్ వస్త్రముని తీసుకుని దానిని మన రెండు వేళ్ళకి ఆ కాటన్ వస్త్రాన్ని చుట్టి ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఆ లేపనంలో ఆ కాటన్ వస్త్రంని ముంచి మనకి ఎక్కడైతే Battatala ఉందో అక్కడ ఆ ప్రాంతాల్లో ఈ లేపనాన్ని పూసి బాగా రుద్దాలి. ఇలా బాగా రుద్దడం వల్ల వెంట్రుకలు ఊడిపోయిన చోట ఉండే చిన్న చిన్న రంధ్రాల ద్వారా ఈ లేపనం కొద్దిగా లోపలికి వెళ్ళి అక్కడ ఉత్తేజపరిచి కొత్త వెంట్రుకలు మొలిచేలా చేస్తుంది. ఇది రాత్రి పడుకునే ముందు చేయవలసి ఉంటుంది. ఉదయాన్నే మీకు మెత్త మెత్తగా బంకగా తలపై ఉన్నట్లయితే కుంకుడుకాయతో తలస్నానం చేయాలి. ఇలా కనీసం 3 రోజులకు ఒకసారైనా చేయవలసి ఉంటుంది. దీనిని చేస్తున్న సమయంలో మీరు ఎటువంటి షాంపూలను కానీ బయట దొరికే రకరకాల ఆయిల్స్ను కానీ వాడకూడదు. మీరు తలకి అంతగా ఆయిల్ వాడాలి అనుకుంటే ఒక కొబ్బరి నూనెను మాత్రమే వాడాలి. మీరు ఇలా కొద్ది రోజులు చేశారంటే ఖచ్చితంగా మీ బట్టతలపై వెంట్రుకలు మొలుస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.